భారతదేశంలోని పవిత్రమైన క్షేత్రం. శివుని ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి, శక్తిపీఠాలలో కూడా ఒకటి. అదే శ్రీశైల మల్లన్న. నల్లమల్ల అరణ్యాల మధ్య విరాజిల్లుతున్న ఈ ఆలయం భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతి కలిగించే క్షేత్రం. ఇక్కడ శివుడు మల్లికార్జునస్వామి రూపంలో దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం కార్తికేయస్వామి కైలాసం విడిచాడు. ఆయనను శాంతింపచేయడానికి శివుడు పార్వతితో భూమికి వచ్చాడు. ఇక్కడే మల్లికార్జునస్వామి రూపంలో స్థిరమయ్యాడు. చంద్రుడు మల్లన్నను ఆరాధించి శాపవిముక్తి పొందాడు. అర్జునుడు ఇక్కడే శివుణ్ణి పూజించి పాశుపతాస్త్రం పొందాడు. చాళుక్యులు, రెడ్డిరాజులు, విజయనగర పాలకులు ఆలయ నిర్మాణం చేశారు. ఈ ఆలయం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. అదేవిధంగా ఇది పద్దెనిమిది శక్తిపీఠాలలో కూడా ఒకటి. గర్భగృహం, గోపురాలు, శిల్పాలు చూసేవారిని ఆకట్టుకుంటాయి. మహాశివరాత్రి, కార్తీకమాసం అత్యంత వైభవంగా జరుపుకుంటారు. మల్లన్న జాత్ర భక్తులను ఆకర్షిస్తుంది. పుష్కరిణిలో స్నానం పవిత్ర ఫలితాన్నిస్తుందని నమ్మకం. ఈ ఆలయ సమీపంలో పవిత్రమైన అక్క మహాదేవి గుహ ఉంది. భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతి కలిగించే ప్రదేశమిది. స్వయంగా వెలసిన లింగం ఈ ఆలయానికి మహిమ తెచ్చింది. భక్తులు అనుభవించిన ఎన్నో చమత్కార సంఘటనలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు. భక్తితో మల్లన్నను ఆరాధిస్తే కష్టాలు తొలగుతాయి, సుఖసంతోషాలు కలుగుతాయని నమ్మకం. మల్లికార్జునస్వామి, భ్రమరాంబిక అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మన అందరిపై ఉండాలని కోరుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర.